లలిత అంటే లాలిత్యము కలది, గౌరీ అంటే గౌరవర్ణము కలది, పరమేశ్వరుడితో కలిసి ఉన్నది అని అర్థము. అటువంటి అమ్మవారిని నామంతో అంటే శ్రీమద్ ఉపాంగలలిత గౌరీ అనే నామంతో అమ్మవారిని పూజ చేయాలి. అమ్మవారికి అనేక నామాలు ఉన్నాయి. ఏ నామంతో పూజ చేసినా మంచిదే కదా అంటే ఆ శ్రవణ మాసంలో వరలక్ష్మి అనే పేరుతో చేస్తాము, ఆశ్వయుజ మాసంలో ఈ పేరుతో చేస్తాము. ఏ పేరైనా అమ్మవారిదే. ఆ ఒక్కొక్క పేరుకి ఒక విశిష్టత ఉంటుంది. ఆ విశిష్టతను అనుసరించి ఆ విశేషమైన దినాల్లో విశిష్టంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళకి అఖిల సౌభాగ్యాలు కలుగుతాయి అని చెప్పి పరమేశ్వరుడు చెప్పాడు. అయితే ఈ వ్రతాన్ని ఒక్కొక్క వ్రతాన్ని సమిష్టిగా చేయడం, ఎష్టిగా అంటే తను ఒక్కరే చేసుకోవడం, ఈ రెండు విధానాలు ఉన్నాయి. అయితే ఈ ఉపాంగ లలితా వ్రతం మాత్రం సమిష్టి వ్రతం, ఒక్కరు కూర్చొని చేసుకునేది కాదు. కనీసం 9 మంది. నవసంఖ్య అంటే నవ అంటే కొత్తది అని అర్థం ఉన్నది, నవ అంటే పూర్ణత్వానికి సంకేతం. అందులో నవరాత్రులు అన్నారు, నవగ్రహాలే ఉన్నాయి, అంతకంటే ఎక్కువ లేవు. కాబట్టి ఇలా అని నవ అంటే 9తో కూడుకుని ప్రపంచం అంతా కూడా ఉండడం జరిగింది. అటువంటి నవసంఖ్యాకమైనటువంటి సువాసిన్యర్చన ప్రీత శోభన అని ఇందాక మీరు పారాయణ చేశారు. సువాసిన్యర్చన ప్రీత అంటే అర్థం ఏంటి అంటే సువాసనల చేత అర్చన చేసేయడానికి ఆవిడకి ఇష్టము అని. సువాసిన్యర్చన ప్రీత అంటే సువాసనలకి అర్చన చేస్తే ఆనందం అని. అంటే చే కి అది షష్ఠి, ఇది చతుర్థి. మొత్తానికి ఈ రెండు ఈ నామాలకి ఒక్క నామానికి రెండు అర్థాలు ఉన్నాయన్నమాట. అట్లా సువాసనల చేత ఎవరైతే 9 మంది సువాసనలైనా కూర్చొని ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సర్వ సౌభాగ్యములు కలుగుతుంది అని చెప్పి పార్వతీదేవికి ఉపదేశం చేసినట్లుగా ఈ వ్రత కథని అస్మద్ గురుచరణుడు ఈ వ్రత కథని, ఈ వ్రత కల్పాన్ని తయారు చేసి ఆయన ఆ అమ్మవారు మనసులో కూర్చొని ఉన్నది. అంటే చాలామంది ఋషులు మునులు అని చెప్తూ ఉంటారు. ఋషి అంటే ఏమిటి, ముని అంటే ఏమిటి అంటే చాలా ఎవరు అనుకుంటారు గడ్డము జుట్టు ఉన్న వాళ్ళల్లా ఋషి అని ముని అనుకుంటుంటారు. కాదు, ఋషి మంత్రద్రష్టారావు అని. ఎందుకు చెప్తున్నానంటే ఋషికి మునికి తేడా ఎందుకు తెలుసుకోవాలంటే ముని కొన్ని నియమాలతో కాలం గడిపితే అది ముని అంటారు. ఆయన మౌన వ్రతం ఇచ్చేది కూడా అంటే ముని వంటి వాడు అంటారు లోకంలో. ఆయన ముని. ఋషి అంటే మంత్రద్రష్ట, వేద మంత్రాన్ని దర్శించిన వాడిని ఋషి అని అంటారు. అంటే ఎందుకు చెప్పొచ్చారంటే మా గురువు గారు కూడాను అలా ఆయన వేద మంత్రములు కానీ ఇత్యాది మంత్రములు కానీ ద్రష్టం కనబడేది. అలా కనబడి దాన్ని చూసి రాశారనమాట. ఈ విషయాన్ని ఎవరు చెప్పారంటే నేను అనుకోవటం కాదు, నేనే తుమ్మి నేనే చిరంజీవి అనుకోవటం కాదు. వేదార్థ పండితులు శృంగేరి స్వామి వారు, విధుశేఖర భారతీ స్వామి వారు ఉన్నారే, వారి పూర్వాశ్రమం తండ్రి గారు కుప్ప శివసుబ్రహ్మణ్య అవధాని గారని కారడి క్షేత్రంలో ఆయన నాకు స్వయంగా నన్ను పిలిచి, మీ తాతగారు బాగున్నారా అన్నాడు. బాగున్నారండి అన్న. మీ తాతగారి గురించి నీవు ఏదో అనుకుంటున్నావేమో, మీ తాతగారి గురించి నీకు తెలుసా అన్నాడు. నాకు తెలిసి నాకు తెలిసి మీరు తెలిసి మీరు చెప్పండి అన్న. ఆయన చెప్పాడు అనమాట, ఒక వేద సభలో మా తాతగారు ఒక వేద మంత్రాన్ని తీసుకొని అర్థం చెప్పారట.
ఆయన అప్పటికి వేదం చదువుకున్నారు. ఎవరు? శృంగేరి స్వామి వారి యొక్క తండ్రి గారు. వేదార్థం చదువుకోవాలి ఆయన. చదువుకుంటే ఈయన దగ్గర చదువుకోవాలి నేను అనుకొని వాళ్ళ నాన్నగారి దగ్గరికి వచ్చి, ఈ శాస్త్రి గారు ఎవరు నాన్న అంటే, అబ్బాయి ఈయన వేదార్థ పండితుడు కాడు రా అన్నట్ట. అప్పుడు ఆశ్చర్యపోయాట, మా నాన్న చెప్పాను కాబట్టి నమ్మాను, కానీ ఈయనకి వేదమంత్రార్థం చదువుకోకుండా వేదమంత్రార్థం ఎలా గోచరమైంది అని ఆయనకు ఆశ్చర్యం వేసింది. కాబట్టి అలా అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఋషులకి మంత్రములు ఎలా కనబడతావో అలా మీ తాతగారికి మంత్రార్థం కనబడింది అబ్బాయి, లేకపోతే సామాన్యుడు కాదు మీ నాయన మీ తాతగారు అని చెప్పి ఆయన కాళ్ళ క్షేత్రంలో చెప్పారు. ఎందుకు చెప్పొచ్చు అంటే, ఈ వ్రతకల్పం అంతా ఆయన ఏదో ఒక కవిలా కూర్చొని శ్రీరంగ సీతారామశాస్త్రిలాగా వేటూరి సుందరరామమూర్తిగా పాట రాసిన వాడు అలా రాయిలా. ఈ కల్పం అంతా ఆయనకు అమ్మవారు కనిపించి చేసింది. మా అమ్మమ్మ కూడా పాపం నేను సుఖయోగిలాగా రాధాదేవి స్మరణ చేస్తే ఆయన షాణ్మాసికి మూర్ఛలో 6 మాసాలు మూర్ఛలో పడిపోతాడట. తాతయ్యని తలుచుకున్నా నేను మాట్లాడగలనేమో కానీ ఆవిడ తలుచుకుంటే మాట్లాడలేదు. సరే, ఆవిడ తలుచుకుని అందరూ సామాన్యంగా సరే వాళ్ళిద్దరూ ఈ వ్రతాన్ని ఎంతో నియమంగా చేశారు. ఆ తర్వాత ఇలా అమ్మవారు ఈ అవకాశం అందరికీ ఇలా కల్పిస్తూ ఉన్నది. ఈ వ్రతాన్ని ఎవరైతే లలామజనులు స్త్రీలు చేస్తారో వాళ్ళ సర్వసౌఖ్యంలో కలుగుతామని పరమేశ్వర వ్రతకథను సమాప్తం చేశారు. నమః పార్వతీపతయే హర హర. అక్షర శ్లోకం.